ఎవడు, అబ్రాహాము ఎవడు? యేసుని గురించి మాట్లాడేటప్పుడు వీళ్ళ సంగతి చెప్తాం ఏంటి? ఆయన ఆది యందు వాక్యము అయి ఉండెను. ఆయన దేవుడు, వాక్యమయ్యున్న దేవుడు. ఆయన ఆది యందు దేవుని వద్ద ఉండెను, సమస్తం ఆయన మూలంగా కలిగెను. దేవునికి స్తోత్రం. ఆయన శరీరధారి అయ్యెను. ఆది యందుండిన వాక్యం, అన్నిటినీ చేసిన వాక్యం శరీరము ధరించగా ఆయన పేరు యేసుక్రీస్తు. అందుకే ఆయన మహాదేవుడు, ఆయన మన రక్షకుడు, నిత్య జీవము, నిజమైన దేవుడు, సర్వాధికారి అయిన దేవుడు. దేవుడు దేవుడు దేవుడు, హండ్రెడ్ పర్సెంట్ దేవుడు. కానీ మరి సిలువలో వ్రేలాడిన వాళ్ళు ఎవరు? నరుడైన యేసు. The man Christ Jesus died for us. God cannot die. దేవుణ్ణి ఎవరు మేకులు కొడతారు? ఇది అర్థం కాకనే ఈ సోషల్ మీడియాలో అంత మల్లగుల్లాలు పడి గందరగోళం అయిపోతూ ఉన్నారు. ఏం దేవుడు అండి, మేకులు కొడుతుంటే పీక్కోలేకపోయాడు, అది ఇదంతా చెత్త వాగుడు వాగుతున్నారు. ఆ రోజులు గతించలేదు బెటర్ తీసి. ప్రియులారా, మూడు మేకులు పీక్కోలేకపోయాడు అంటే మేకులు కొట్టించుకుందామని ఆత్మరూపుడు శరీరమును దాల్చాడు. ఆత్మగా ఉంటే మేకు కొట్టలేడు కాబట్టి, ఆత్మగా ఉంటే ఆయనకు ఎవడు మేకులు కొట్టలేడు, దొరకడుగా. గనక మన మేకులు కొట్టగలిగిన స్థితికి రావాలనే శరీరము ధరించుకున్నాడు. ఈ పిచ్చి ముఖాలు ఏమంటారంటే ఆ మేకులు పీక్కోలేకపోతే ఆయనే దేవుడు అట. అట్లాంటి కాదు, అందరికీ అర్థమైపోతే ఆయన గొప్పతనం ఏముందండి? ఆయన దైవ మానవుడు, దేవుడు మానవుడు. అనుగ్రహించబడిన వాడేమో వాక్యమయ్యున్నటువంటి సృష్టికర్త అయిన ప్రధాన శిల్పి అయినటువంటి దైవకుమారుడు మనకు అనుగ్రహించబడ్డాడు. ఆయన అనుగ్రహించబడే ప్రాసెస్లో ఉన్న పళాన అనుగ్రహించబడితే ఇదిగో మొబైల్ అంటే పట్టుకున్నట్టు ఆయనను మనం పట్టుకోలేము, మనం కాలిపోతాం. మనం కాలిపోకుండా ఉండడం కొరకు మనలాంటి మాంసయుక్తమైన శరీరములో మడతపెట్టి ఆయనను మనకిచ్చాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. యేసుక్రీస్తు అనే పరిశుద్ధ మానవ దేహము ఆదాము రక్తము లేదు ఆయనలో, ఆదాము రక్తం లేదు, పాప మరణాల నియమం అసలే లేదు. యేసుక్రీస్తు పరిశుద్ధ మానవ దేహములో ప్యాక్ చేయబడినటువంటి అనాది వాక్య బ్రహ్మము ఆయన మన దగ్గరకు వచ్చాడు. ఆయన మహాదేవుడు, పరిశుద్ధ మానవుడు, దైవ మానవుడు. కనుక ఆయన ఒక్క ముక్కలో ఆయన్ని మనము వివరించి చెప్పలేము. ఆయన మనకు అనుగ్రహించబడ్డాడు. ఆయన మిశ్రమ పురుషుడు, మర్మ పురుషుడు, దేవుని మర్మమయ్యున్న యేసు క్రీస్తు అంటాడు కొలస్సీ రెండు రెండులో. దేవుని మర్మమయ్యున్న క్రీస్తు, క్రైస్త మహిమాన్వితుడు.